శ్రీశైలంకు వరద పోటెత్తుతోంది. ప్రాజెక్టుకి 4,60,000 క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తుండగా 3 గేట్లెత్తి 1,41,000 క్యూసెక్లను కిందికి వదులుతున్నారు. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 198 టీఎంసీలకు చేరింది. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో ఉత్పత్తి కొనసాగుతోంది. ఎల్లుండి ముఖ్యమంత్రి చంద్రబాబు శ్రీశైలంలో పర్యటిస్తారు. ప్రాజెక్ట్ దగ్గర కృష్ణమ్మకు జలహారతిస్తారు. మరింత సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు.
శ్రీశైలం రిజర్వాయర్కు వరద ప్రవాహం ఏమాత్రం తగ్గడం లేదు. గత 2 రోజులుగా ఎంత ఫ్లడ్ ఉందో ఇప్పుడు కూడా అదే పరిస్థితి నెలకొంది. ఎగువ రాష్ట్రాల్లో భారీ వర్షాల కారణంగా ఈ పరిస్థితి నెలకొంది. అటు కృష్ణానది, ఇటు తుంగభద్రా నది రెండు నదుల నుంచి శ్రీశైలం రిజర్వాయర్కు వరద ప్రవాహం పోటెత్తింది. నిన్న 3 గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేశారు. అదే పరిస్థితి ఇంకా కంటిన్యూ అవుతుంది. మనం చూస్తున్నాం శ్రీశైలం రిజర్వాయర్ నుంచి 3 గేట్ల ద్వారా కృష్ణా జలాలు ఎంత వేగంగా సాగర్కు పరుగులు తీస్తున్నాయో, నురుగులు కొక్కుతూ కిందికి ప్రవహిస్తున్నాయో మనం చూస్తున్నాము. చాలా సుందరమైన దృశ్యం ఇక్కడ శ్రీశైలం జలాశయంలో ఆవిష్కృతమైనట్లుగా మనకు కనిపిస్తుంది. చుట్టూ పచ్చటి వాతావరణంలో మధ్యలో ఈ శ్రీశైలం రిజర్వాయర్ నిర్మించడం జరిగింది. చాలా చూడ చక్కటి వాతావరణం. ఈ దృశ్యాలను తిలకించేందుకు సందర్శకుల తాకిడి శ్రీశైలం ప్రాజెక్టుకు ఎక్కువైందని చెప్పొచ్చు. ఇప్పటికే శ్రీశైలం రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు అయితే 200 టీఎంసీల మైలు రాయిని శ్రీశైలం రిజర్వాయర్ చేరుకుంది. ఏకంగా 40 టీఎంసీల వరద నీరు వస్తుండటంతో దిగువకు సాగర్కు నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి శ్రీశైలంలో కనిపిస్తుంది. ఇన్ఫ్లో 4.6 లక్షల క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 3 గేట్లు ఎత్తి 1.41 లక్షల క్యూసెక్కులు అవుట్ఫ్లోగా ఉంది. దీంతో సీమ ప్రాజెక్టులో కూడా నీటిని విడుదల చేస్తున్న పరిస్థితి ఉంది. ఇదే దృశ్యాలు, సుందర దృశ్యాలు మరికొన్ని రోజులు కొనసాగే అవసరం ఉంది. ఇప్పుడు కేవలం 3 గేట్లు మాత్రమే ఎత్తారు. మీరు ఈరోజు లేదా రేపట్లో మరికొన్ని గేట్లు ఎత్తి దిగువకు విడుదల చేసే పరిస్థితి ఉంది. 1వ తేదీన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్వయంగా శ్రీశైలం ప్రాజెక్టు రానున్నారు. ఆయన జలహారతి ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9 Kurnool.